9,973 డ్రైవింగ్ లైసెన్సుల సస్పెన్షన్. ఈవీలకు 669 కోట్ల రోడ్ ట్యాక్స్, రిజిస్ట్రేషన్ ఫీజు మినహాయింపు. రవాణా శాఖ ప్రగతి నివేదిక అయితే వచ్చిందనమాట. తెలంగాణలో మనం చూసుకుంటే నిబంధనలను ఉల్లంఘిస్తూ నిర్లక్ష్యంగా వాహనాలు నడుపుతున్న వారిపై ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తున్నట్లు రవాణా శాఖ పేర్కొంది. 2023 డిసెంబర్ నుంచి 2025 జూన్ వరకు రాష్ట్ర వ్యాప్తంగా 18,973 డ్రైవింగ్ లైసెన్సులను అయితే సస్పెండ్ చేసినట్లు తెలిపింది. మద్యం తాగి లేదా మనం మాదక ద్రవ్యాలు తీసుకొని అతి వేగంతో డ్రైవింగ్ చేయడం వంటి తీవ్ర ఉల్లంఘనలు ఇందులో ఉన్నట్లయితే పేర్కొన్నారు. ఈ మేరకు అయితే వివరాలు అయితే వచ్చినాయి. ఎలక్ట్రిక్ వాహనాల పాలసీతో పరిమితి లేకుండా 100% రోడ్ ట్యాక్స్, రిజిస్ట్రేషన్కి సంబంధించి ఫీజు అయితే మినహాయించారన్నమాట. 2024 నవంబర్ 16 నుంచి 2025 జూన్ 30 వరకు కూడా 49,000 చిల్లర ఈవీలకు అయితే 369 కోట్లు అయితే ఇచ్చారు. ఇక డ్రైవింగ్ నైపుణ్యాన్ని పరీక్షించేందుకు 25 ద్విచక్ర వాహనాల ట్రాకులు, 27 ఫోర్ వీలర్లు, 5 భారీ వాహనాల ట్రాక్లను అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో ఆటోమేటిక్ డ్రైవింగ్ టెస్ట్ ట్రాక్ల కింద అయితే మార్చారు. వాహన అప్లికేషన్ ఇతర రాష్ట్రాల మాదిరిగా అమలు చేయటం ఆగస్టు చివరి నాటికి ఈ డిజిటల్ సేవలు అందుబాటులో రాబోతున్నాయి. వాహన ఉద్గారాలను పర్యవేక్షించడానికి కాలుష్య టెస్టింగ్ సెంటర్లను కేంద్రీకృత IT ఆధారిత వ్యవస్థలు అనుసంధానం చేయబోతున్నారు. మొత్తంగా దాదాపు 19,000 డ్రైవింగ్ లైసెన్స్లు అయితే రద్దు అయితే చేయడం జరిగింది తెలంగాణలోని. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.